Telugu cinema హీరోలలో మీకు ఎవరంటే ఇష్టం అని మీరు ఎవరినైనా అడిగితే, ముఖ్యంగా యూత్ని అడిగితే మనకు ఎనభై శాతం వినిపించే పదం పవర్ స్టార్. ఈ హీరోకి ప్రేక్షక అభిమానంతో పాటు తోటి హీరోయిన్లు, వస్తున్న చిన్న హీరోలు ఇలా చాలా మంది అభిమానం ఉంది. చేసినవి ఏమైనా ఎక్కువ సినిమాలా అంటే అది లేదు. అయినా సరే విపరీతమైన క్రేజ్ ను సొంతం చేసుకున్నాడు pawan. ముఖ్యంగా అందరూ మాట్లాడేది అతని నిజాయితీ గురించి, అతని ఆలోచన, నడవడిక గురించే. అదే pawan ను జనాల్లోకి తీసుకెళ్ళింది. ఒక పెద్ద హిట్ కొట్టి పదేళ్లు మళ్ళీ అంత పెద్ద హిట్ లేకుండా తన క్రేజ్ తగ్గకుండా ఉన్నాడు అంటే అది అతని సినిమాలు చూసి ప్రేక్షకులు అభిమానులు కాలేదని అర్థమవుతుంది. అది నిజంగా అతని మాటలోని నిజం అనే చెప్పాలి. ఆ నిజానికే అందరూ పడిపోయారు. ఒక హీరోయిన్ అయితే ఏకంగా నా కాబోయే భర్త pawan కళ్యాణ్ లాంటి వ్యక్తిత్వం ఉండాలి, లేకుంటే నేను పెళ్లి చేసుకోను అంటుంది. తెలుగు హీరోయిన్ poonam kour ఒక ఇంటర్వ్యూలో మీకు కాబోయేవాడు ఎలా ఉండాలి అంటే pawan కళ్యాణ్ లాంటి వాడు కావాలి అని టక్కున చెప్పింది. కోరిక బాగానే ఉంది, కానీ ఇప్పటికిప్పుడు జూనియర్ pawan కళ్యాణ్ ను ఎక్కడి నుండి తీసుకురావాలి చెప్పండి? ఈ మధ్య కాలంలో హీరోలే కాకుండా ఇలా హీరోయిన్లు కూడా పవర్ స్టార్ అనే భజన బాగానే చేస్తున్నారు. మరి వీళ్ళందరూ రేపు pawan పొలిటికల్ ఐడియాలజీతో సింక్ అయి జనసేన వైపు నడుస్తారా ఏంటి? వీళ్ళు నడిచినా ఆయన వీళ్లను నడవనిస్తాడా? అది ఇంకో స్టోరీ.